సుమారు యాభై సంవత్సరాల నాడు ఈ కటారి సత్యనారాయణ గారి దగ్గర నుంచి ఇక్కడ మామూలుగా ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ కొనుక్కున్నారు. దాని నుంచి ఒకళ్ళు ఒకళ్ళు అమ్ముకుంటా వస్తే నేను కొని పద్నాలుగు సంవత్సరాలు నేను వైసీపీయే ఆయనకు సందాలు ఇచ్చాను. నాలుగు సంవత్సరాలు ఆ నాలుగు సార్లు ఆయనకే చేసాం. నాది కూడా దోసేసాడు. వెళ్ళి మూడు సంవత్సరాలు తిరిగా తిరిగితే ఒకసారి చెప్పిన మాట ఇంకోసారి చెప్పడం దొంగ. ఎందుకు దొంగ అని మేము అనుకోలేదు. వీడు వీడు దోసుకు తిన్నాడు. ఫోర్ ట్వంటీ అని వాళ్ళని వీళ్ళని తిడతాడు. వీడు four twenty Kodali Nani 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 four twenty.
ఇప్పుడు మీకు ఎలా ఉంది? టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మీ స్థలం తీసుకున్నారు.
మేము టీడీపీకి చేసాం రాము గారికి, రాము గారి నాయకత్వంలో మాకు మేము అంతకుముందు మేము టీడీపీ ఈయనతో పాటు వైసీపీలోకి వెళ్ళాం. మమ్మల్ని ముంచేశాడు ఫోర్ ట్వంటీ గాడు వీడు.
మరి నా పేరు బాబు అండి, నా బాబు మాస్టర్ అంటారు. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నాను. నేను నేను గతంలో ఒక వ్యక్తి దగ్గర ఈ స్థలం కొనుక్కోవడం జరిగింది. ఆ తర్వాత కొడాలి నాని మొదటిగా నా స్థలంలో ఆక్రమించి ప్యాకెట్ క్లబ్ పెట్టాడు. ఏంటని అడిగితే నా మీద మళ్ళీ ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి నన్ను ఒక గదిలో బంధించి నన్ను నానా హింసలు పెట్టి నాతో బలవంతంగా సంతకం కూడా పెట్టించుకున్నాడు. నాకు స్థలం ఎవరైతే అమ్మాడో అతనితోనే మళ్ళీ రివర్స్ కేసు, ఆడేదో రోడ్డు యాక్సిడెంట్ లో పడిపోతే నా చెయ్యి ఇరిగిపోయింది అని చెప్పి నేనే కొట్టానని చెప్పి నా మీద అన్యాక్రాంతంగా సెలవు పెట్టించి అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ నాకు ఫోన్లు చేసి మీరు కనుక విత్డ్రా చేసుకోకపోతే నేను కేసు పెట్టి ఆ కేసులు అన్ని చేస్తేనే మీ లేదంటే మిమ్మల్ని సస్పెండ్ చేపిస్తాను భయభ్రాంతులు గురి చేసి ఆ ఈ గడ్డం వేసాలు కేవలం నాని ఓడిపోవాలని దేవుడికి మొక్కుకున్నానండి. వెంకటేశ్వర స్వామి మొక్కున్నా ఆ భగవంతుడు నాకు నా యందు నాకు నా పక్షాన్ని ఉండి నాకు న్యాయం చేస్తాడు. ఇలాగా మధ్య తరగతి వాళ్ళు ఉసురు తగిలే కొడాలి నాని అంత ఘోరంగా వైఫల్యం చెందాడు. ఇది మళ్ళీ ప్రజలు కోరుకోవాలి, ఇంకెప్పుడు అలాంటి పార్టీని అలాంటి వ్యక్తులు కానీ ప్రోత్సహించకూడదు. ఈ బూతులు తిట్టే నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించకూడదు. అభివృద్ధి కోరుకునే నాయకుల్ని మనం ఉండాలి. మాట మాట్లాడితే కొడాలి నాని నీ అమ్మ మొగుడు సొమ్మ, ఇప్పుడు ఎవడమ్మ మొగుడు సొమ్మని ఈ ఆస్తి దోచుకున్నాడు, నీ అమ్మ మొగుడు సొమ్మ అంటే ఏ ప్రతిదానికి అదే. ఆ దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇలాంటి నాయకుల్ని కనుక మళ్ళీ రాజకీయాలకు రానిపిస్తే మన ఆస్తులకి మన ఇంట్లో ఆడవాళ్ళకి కూడా రక్షణ ఉండదు.
అండి. ఆ, ఇక్కడ నేను ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఫ్లాట్స్ కొనుగోలు కొనుగో కొను కొనడం జరిగింది. ఈ సైట్లు మొత్తం విలువ సుమారుగా వంద కోట్లు. దీన్ని రెండు వేల పద్నా రెండు వేల ఫస్ట్ కోవిడ్ టైంలో ఈ విధ్వంసానికి తెరలేపడం జరిగింది.
ఫస్ట్ కోవిడ్ టైంలో బయటికి ఎవరు రాని టైంలో ఇక్కడ ఉన్న స్థలాలన్నింటినీ వ్యవసాయ భూములుగా మార్చేసి చుట్టూతా ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే వాకర్స్ మాకు ఇన్ఫార్మ్ చేశారు. చేస్తే ఏంటని మేము ఇక్కడికి వచ్చి చూసి ఆశ్చర్యానికి గురవడం జరిగింది. దీన్ని ఈ విషయాన్ని ఎవరితో మాట్లాడాలి అని మేము అందరం ఆలోచించుకొని మన ఎమ్మెల్యే గారు అయినటువంటి కొడాలి నాని గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఒక పాతిక మందిని కలిసి ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్తే మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అలా ఒకసారి కాదు పదిసార్లు పైన వెళ్ళటం జరిగింది. ఒక్కసారి సారి ఒక్కసారి కాదు కదా, ఒక్కసారి కూడా మమ్మల్ని పిలవటం కానీ మాతో మాట్లాడటం కానీ చేయలేదు. లాస్ట్ టైము డిఎస్పీ గారి ఆఫీసు ఆయన సందులో, ఆయన ఇంటి సందులోనే ఉంటుంది. ఆ డిఎస్పీ గారి ఆఫీస్కి ఫోన్ చేసి పోలీసులు పిలిపించి మమ్మల్ని రోడ్డు చివరి వరకు తరిమేశారు. అటువంటి పరిస్థితుల్లో మేము ఏం చేయాలి? ఎవరొస్తారా ఎవరొస్తారా అని ఎదురు చూసాం. భగవంతుడు పంపించినట్టు మా వెనిగండ్ల రాము గారు మా గుడివాడ రావడం, అటువంటి గొప్ప నాయకుడు, ఆదర్శవంతుడైన నాయకుడు, సద్గుణాలు కలిగిన అటువంటి నాయకుడు మా గుడివాడ వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి మా సమస్యని చెప్పుకోవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు తప్పగా తప్పకుండా న్యాయం చేస్తాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే గవర్నమెంట్ వచ్చింది, మాకు న్యాయం చేస్తున్నారు. ఇటువంటి ఇటువంటి టైం మాకు చాలా ఆనందంగా ఉంది. రాము గారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. మా మా సైట్లు మాకు వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.